యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక, బహుగా మీరు ఫలించి అభివృద్ధి చెందుదురుగాక. దేవుడు ఈరోజు మనతో మాట్లాడవలసినటువంటి ఆ యొక్క సందర్భము కనబడుతూ ఉంటుంది. ఏంటి ఆ సందర్భం అంటే, ఈరోజు చాలా మంది కూడా అంటున్న ప్రశ్న, వేస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, బ్రదర్ నేను దేవునిలో కరెక్ట్గా ఉన్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, ఉపవాసం ఉంటున్నాను, నా ఆత్మీయతలో నేను చక్కగా నడుచుకుంటున్నాను, అయినా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, అయినా నాకు ఎందుకు ఇన్ని శ్రమలు, అయినా నాకెందుకు ఇన్ని శోధన, ఎందుకు ఇంతగా నేను ప్రాధేయపడుతున్నా ఈ ప్రార్థనకు, మరి ఇంకా నా కుటుంబము మారు మనసు పొందుకోలేదు, ఇంకా నాకున్న పరిస్థితులు స్థితిగతులలో నుండి బయటపడడం లేదు అని ఈరోజు సగటున చాలా మంది కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అయితే నువ్వు అడిగే ప్రతి ప్రశ్న కూడా జవాబు ఉంటుందండి. ఏంటికి నువ్వు ఇంత ప్రార్థన చేస్తున్నా, నువ్వు ఇంత దేవుని యందు భయభక్తులు కలిగి నీ ఆత్మీయ యాత్రలో చక్కటి మార్గాన్ని నువ్వు నడుస్తున్నా సరే, నీకెందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నీకెందుకు ఇన్ని శ్రమలు వచ్చాయి, నీకెందుకు ఇంత దుఃఖం కలుగుతుంది, ఇంకా నీ ఇంట్లో మారు మనసు పొందుకోలేదంటే, ఇదిగో దుష్టుడున్నాడే, ఈ దుష్టుడు, ఈ అపవాది, ఈ యొక్క సాతాను నీ మీద పడి విడుచుకు పడుతుంటాడు. వాడు నిన్ను నీకు శ్రమ పెడుతుంటాడు, నిన్ను శోధించు శోధిస్తూ ఉంటాడు, నిన్ను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంటాడు. ఎందుకు ఈ ఈ యొక్క సాతానికి నీ మీద ఈ విధంగా కనుదృష్టి పడిందంటే, ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం రండి. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ సారీ యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. అని అడగగా అపవాది, యోబు ఊరికయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసేటివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేతే అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. ఆయనను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతని కలిగిన సమస్తమును మెత్తినెడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నేను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతని కలిగిన సమస్తమును నీ వశమున్నది, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి బయలు వెళ్ళేను. సహోదరి సహోదరుడా, చదివిన వాక్యాన్ని గమనించగలిగినట్లయితే ఇదిగో ఈ దుష్టుడు లేదా ఈ సాతాను నీకు పదే పదే కష్టాలు పెడుతున్నాడు, లేదా ఆర్థిక పరంగా చితకగొడుతున్నాడు, లేదా అనారోగ్యకరంగా నిన్ను అనారోగ్య పాలు చేస్తున్నాడు, బలహీనపరుస్తున్నాడు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి జవాబు రాకోకుండా చేస్తుండడానికి గల కారణం ఏంటంటే, మనము దేవునిలో ఆత్మీయలో బాగా ఉన్నాం. మనకి కలిగిన సమస్తము ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయి. మనకు కలిగినటువంటి సమస్తమును దేవుడు కంచె వేశాడు. అంటే దేవునిలో నువ్వు ఫలిస్తున్నావు, దేవునిలో నువ్వు అభివృద్ధి చెందుతున్నావు, దేవునిలో నువ్వు చక్కటి మార్గంలో నడుస్తున్నావు, దేవునిలో నువ్వు దినదినము ఎదుగుతూ ప్రార్థన పరంగా కానీ, వాక్యం చదివే విషయంలో కానీ, లేదా ఇంకా అనేక విషయాలలో కూడా నువ్వు దేవుని మాదిరిగా నడుచుకుంటున్నావు. కాబట్టే సాతానికి నీ మీద కుళ్ళు కుతంత్ర పడింది, సాతానికి అసూయ కలిగింది. అసూయ కలిగింది కాబట్టే నీ విశ్వాసాన్ని చెడపగొట్టాలి, నీ ఆత్మీయతలో నుండి నిన్ను విడగొట్టాలి, దేవుని సంబంధం నుండి నిన్ను తుంచివేయాలి. అసలు దేవుని మీద నీకు అసూయ కలిగేటట్టుగా, దేవుని తిట్టుకునేటట్టుగా, దేవుని సనిగేటట్టుగా, ప్రార్థన మానుకునేటట్టుగా, వాక్యాన్ని విడిచిపెట్టేటట్టుగా, సహవాసం నుండి దూరం అయ్యేటట్టుగా సాతాను యొక్క ప్లాన్ కాబట్టే నీకు ఇన్ని శ్రమలు పెడుతున్నాడు, ఇన్ని కష్టాలు పెడుతున్నాడు, ఇన్ని రోగాలు పెడుతున్నాడు, ఇన్ని ఆర్థికపరమైన అనేక సమస్యలు నిన్ను తెచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆ విషయం తెలియక ఈరోజు చాలా మంది కూడా దేవుణ్ణి సనుగుతూ గొనుగుతూ సాతానికి మరింత దగ్గరగా మనము అవుతున్నాం. అందుకే సహోదరి సహోదరుడా, యోబును గనక గమనించినట్లయితే యోబు ఎంతో పరిశుద్ధుడు, ఎంతో యథార్థవంతుడు, ఎంతో న్యాయవంతుడు. ఎంత న్యాయవంతుడు, ఎంత పరిశుద్ధుడు కలిగినటువంటి అతనికి దేవుడు సమస్తమునిచ్చాడు, ఆస్తి పాస్తులు ఇచ్చాడు, చక్కటి పిల్లలను అనుగ్రహించాడు. ఆ దేశంలో, ఆ రాజ్యంలో తను ఒక మంచి సంపన్న కలిగినటువంటి ధనవంతుడిగా చలామణి అవుతూ ఉన్నాడు. మరి అతన్ని చూసినటువంటి సాతానికి ఏం కలిగిందంటే కుళ్ళు కలిగింది, అసూయ కలిగింది. ఎందుకో కలిగిందో తెలుసా? ఈ అపవాది ఈ భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ తిరుగులాడుతూ మధ్య ఆకాశము లేదా ఆకాశంలో దేవుని ఎదుట అక్కడ కూడా ఆ చోట కూడా అలా మారువేషం వేసుకుని తిరుగులాడుతూ ఉంటే దేవుడు ఆ అపవాదిని గుర్తుపట్టి పిలిచి, ఏం పని నువ్వు అక్కడిక్కడ తిరుగుతున్నావంటే, ఏం పని లేదయ్యా అంటే దేవుడు అంటున్నాడు, నా కుమారుడైన యోబును ఒకసారి చూడు. యోబుడు అంతటి న్యాయవంతుడు లేడు, యోబు అంతటి యథార్థవంతుడు లేదు, యోబు అంతటి మంచి వ్యక్తి లేడు అని అతని గురించి సాక్ష్యం చెప్తుంటే సాతానికి ఏం కలిగిందో తెలుసా? కుళ్ళు కలిగింది, స్వార్థం కలిగింది. ఎలాగైనా సరే ఈ యోబు చేత దేవుణ్ణి తిట్టించాలి, ఎలాగైనా సరే ఈ యోబు చేత దేవుని అనరాని మాటలు అనిపించాలి, ఎలాగైనా సరే దేవుని నుండి ఈ యోబు దూరం కావాలి అని కంకణం కట్టుకొని దేవునితో అంటున్న మాట ఏంటో తెలుసా? నువ్వు అతని ఇంటికిని, అతనికి, నీ కుటుంబానికి, అందరికీ కంచె వేసావు, అతను నువ్వు దీవించావు, అందుకే అతడు నీ ఎదుట అలా కనబడుతున్నాడు. ఒక్కసారి అతను కలిగిన సమస్తమును తీసివేయి, ఆ వెను వెంటనే అతడు నిన్ను తిట్టుకుంటాడు, అసహించుకుంటాడు, గొనుక్కుంటాడు, నిన్ను శాశ్వతంగా విడిచిపెట్ట విడిచి పెడతాడు అని అపవాది దేవునితో ఛాలెంజ్ చేస్తుంది. సహోదరి సహోదరుడా, నీ విషయం కూడా జాగ్రత్త. దేవుడు నీ విషయంలో కూడా ఇలాగ ఒక మంచి సాక్ష్యం చెప్తూ ఉంటాడు. ఇదిగో కింద నా కుమార్తె ఉందే, నా కుమార్తె భయభక్తులు కలిగిన కుమార్తె, నా కుమారుడు ఉన్నాడు, నిత్యము వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ నా భక్తి మార్గంలో నడుస్తున్నాడని దేవుడు నిన్ను గురించి గొప్ప సాక్ష్యం చెబుతూ ఉంటే, అపవాదైనటువంటి సాతాను గానికి ఎక్కడో నీ గురించిన ఒక కుళ్ళు, లేదా ఎక్కడో నీ గురించిన ఒక స్వార్థం, అసూయ కలిగి ఎలాగైనా నీ భక్తిని చెడపగొట్టాలి, ఎలాగైనా ఆయన ఆయనతో ఉన్న సహవాసాన్ని చెడపగొట్టాలి, ఎలాగైనా నువ్వు ప్రార్థన చేసుకోకూడదు, ఎలాగైనా నువ్వు మందిరానికి వెళ్ళకూడదు, ఎలాగైనా నువ్వు వాక్యం చదవకూడదు, ఎలాగైనా నువ్వు సేవకుని కలవకూడదు, ఎలాగైనా నువ్వు దేవునితో అనుబంధం కలిగి ఉండకూడదని కంకణం కట్టుకొని దేవుని ఎదుట తాను ఒక పర్మిషన్ తీసుకుంటున్నాడు. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? నీకు కలిగినటువంటి సమస్తాన్ని తీసివేసి నిన్ను నడి బజారు మీదకి తీసుకొచ్చి నిన్ను అందరి చేత నిందించి అవమానపరిచి నీ ఇంటి వారే నీ మాట వినకుండానట్లుగా చేసి దేవుని అసహించుకునేటట్టుగా చెయ్యాలని సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి సాతాను మనల్ని ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు, ఇన్ని కష్టాలకు గురి చేస్తున్నాడు, ఇన్ని శ్రమలకు మనల్ని గురి చేస్తున్నాడు. ఈ విషయం తెలియక చాలా మంది కూడా దేవుణ్ణి తిట్టుకుంటున్నాం, చాలా మంది కూడా దేవుని అనరాని మాటలతో అంటున్నాం. సహోదరి సహోదరుడా, నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రాధేయపడుతున్నాను. ఏంటో తెలుసా? ఈ ఇబ్బందులు వస్తున్నాయంటే, ఈ శ్రమలు కలుగుతున్నాయంటే, ఈ కష్టాలు వస్తున్నాయంటే, ఆర్థికంగా చితికిపోతున్నావంటే, ఎంతలా ప్రార్థించినా జవాబు రావడం లేదంటే, ఎంతలా కష్టపడినా ప్రతిఫలము కనబడడం లేదంటే, ఎంతలా దేవునిలో ఉన్నా ఇంకా దేవుడు మన వైపు చూడడం లేదంటే కారణం ఏంటో తెలుసా? నీ పట్ల దేవుడు ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఆ సాక్ష్యాన్ని చెబుతూ ఉన్నప్పుడు దుష్టుడు సాతాను అసూయ కలిగి వానికి మంట పుట్టి నీ పైన దాడి ప్రతి దాడి చేస్తూ, కష్టాలనక కష్టాలు పెడుతూ, శ్రమలనక శ్రమలు పెడుతూ, నిందలనక నిందలు పెడుతూ, అవమానాలనక అవమానాలు పెడుతూ, రోగమెనక రోగాలు పెడుతూ, అనేక రకాలుగా నిన్ను ఇబ్బందులకు గురి చేసి దేవుణ్ణి నువ్వు తిట్టుకొని అసహించుకునేటట్టుగా చేయడమే వాని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు నువ్వు తెలుసుకొని వానికి తావివ్వద్దు, సాతానికి నువ్వు తావివ్వద్దు, సాతాను మాటను వినొద్దు. నువ్వు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు కలిగినా నువ్వు దేవుణ్ణి మాత్రమే నమ్ముకో, దేవునిపై మాత్రమే ఆధారపడు. నా ప్రభు నిన్ను ఏదో ఒక రోజు అశ్రమలు కష్టాల నుండి విడిపిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు. చూడండి, యోబు కూడా ఏం చెప్పాడు దేవుడు? యోబు కలిగిన సమస్తమును తీసేసుకో, సమస్తమును తీసేసుకో, కానీ అతనికి మాత్రం, అతని ప్రాణానికి మాత్రం హాని చెయ్యొద్దు అని దేవుడు అపవాదికి సాతానికి చెప్పి ఉన్నాడు. కానీ సాతాను యోబు ప్రాణానికి ఎటువంటి ఇది కూడా చేయలేదు. అతను కలిగిన అన్ని కూడా పోగొట్టేస్తాడు, అన్ని కూడా తీసివేస్తాడు, అన్నిటిని కూడా దూరపరిచాడు. కానీ అతని ప్రాణానికి మాత్రం ఏ ముప్పు పెట్టలేకపోయాడు. అందుకే సహోదరి సహోదరుడా, నీ కలిగిన అన్ని పోయాయని, నీ కలిగినటువంటి సమస్తము కోల్పోయావని, అందరూ దూరం అయ్యారని, ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని, ప్రతి ఒక్కరూ నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారని, ఇంకెన్నో రకాలుగా నిన్ను శ్రమలకు గురి చేస్తున్నాడని, నీ భర్తే మృగంలో మారిపోయి నీపై దాడి చేస్తున్నాడని, నీ పిల్లలు నీ మాట వింటలేదని, ఇలా పలు రకాలుగా నువ్వు సాతాను పెట్టే ఇబ్బందులకు గురి అవుతున్నప్పటికీ నీ ప్రాణానికి మాత్రం వాడు ఎలాంటి హాని చేయలేడు, నీ ప్రాణాన్ని వాడు తీసేయలేడు. కాబట్టి నువ్వు ధైర్యం కలుగు, విశ్వాసాన్ని కలిగి, నమ్మకం కలిగి సాతానును ఓడించి దేవునిని గెలిపించు. నిశ్చయముగా నా దేవుడు యోబుకి తిరిగి రెండంతలుగా దయచేసినట్టుగా నా ప్రభు నీకు కూడా రెండంతలుగా ఆశీర్వాదం, దీవెన, నువ్వు కోల్పోయిన సమస్తమును అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు తెలియపరిచినటువంటి ఈ కృపావాక్యం నిమిత్తము దుష్టుడు మా పైన దాడి చేస్తున్నాడు, వాని దాడులల్లా తొలగించండి. యేసయ్య, వాడు ఏ రూపంలో మాపై దాడి చేసినా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని శోధనలు పెట్టినా, మరి ఏది పెట్టినా సరే, మరి ఏది పెట్టినా సరే మేము భయపడకుండా ధైర్యంగా దృష్టిని ఎదిరించుటకు కృప చూపించి దయ చూపించమని యేసు క్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక్కసారి గుర్తు పెట్టుకుంటే సహోదరి సహోదరుడా, దుష్టుడు నీపై పడుతున్నప్పుడు, నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు, శ్రమనక శ్రమ పెడుతున్నప్పుడు, కష్టమెనక కష్టం పెడుతున్నప్పుడు, రోగము వెనక రోగం పెడుతున్నప్పుడు, నీ ఇంటి వారు ఇంకా మారుకోకుండా ఉండడానికి దుష్టుడు నీపై అసూయ కలిగి ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితాన్ని చెడపగొట్టడానికి, నీ ప్రార్థన నీ నుండి దూరం చేయడానికి, దేవుని నుండి శాశ్వతంగా దూరమై నీవు లోకంలో కలిసిపోవాలని, లోక లోక సంబంధులతో కలిసి జీవించాలని వాని యొక్క ఆశ. కాబట్టి ఆ విధంగా నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, కష్టాలకు గురి చేస్తున్నాడు. నువ్వు మాత్రం ధైర్యం కలిగి దేవుని పైన విశ్వాసం పెట్టుకో. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. యేసు నామంలోనే ఈ వాక్యము దీవించి మీ హృదయాలు భద్రపరచును గాక. ఆమేన్, ఆమేన్.